రోహిణి వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగోకపోవటంతో హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్స్ అయితే పేషెంట్ దగ్గర ఎవరో ఒకరు ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే మాకు ఎవరు బంధుమిత్రులు లేరు, నేను కూడా ఉండలేను ఇక్కడ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్స్ అయితే మీకు అభ్యంతరం లేకపోతే నేను ఉంటానులేండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తూ నర్సుకి thanks అయితే చెప్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణికి టైం అయిపోవటంతో బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ అయితే రోహిణికి కాల్ చేస్తూ ఉంటాడు. హలో రోహిణి, ఎక్కడ ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఇదిగో నా ఫ్రెండ్ విద్య ఉంది కదా, తన దగ్గరికే వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విద్య అయితే తన షోరూమ్కి వస్తూ ఉంటుంది. ఏంటి ఈ రోహిణి ఇలా అబద్ధం చెప్తుంది, ఇప్పుడు విద్య ఏమో ఈ షోరూమ్కు వచ్చింది కానీ రోహిణి మాత్రం తన దగ్గరికి వెళ్ళాను అని చెప్తుంది ఏంటి అని చెప్పేసి అయితే మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఏంటి ఇన్నిసార్లు అడుగుతున్నావు, నేను తన దగ్గరికే వచ్చాను అని చెప్పేసి అయితే కాల్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి విద్యకు ఫోన్ చేసి నువ్వు షోరూమ్ వైపు మాత్రం వెళ్ళకు, నేను మనోజ్కి నీ దగ్గరే ఉన్నానని అబద్ధం చెప్పాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విద్య అయితే నేను ఇప్పుడు షోరూమ్కే వచ్చానే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ రోహిణి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తూ బ్రతుకుతున్నావో నాకు అర్థం కావటం లేదు, ఇన్నాళ్ళు నా రోహిణి నాకు ఎలాంటి అబద్ధాలు చెప్పదు, నన్ను ఎలాంటి మోసం చెయ్యదు అని నేను భ్రమలో ఉన్నాను, కానీ ఈ రోజే నాకు అర్థమైంది, నువ్వు ఇప్పుడే అబద్ధం చెప్పావా లేదంటే ముందు నుండి అబద్ధాలు చెప్పుకుంటూనే వచ్చావా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ మాత్రం అవును రోహిణి, ఈ రోజుతో నాకు పూర్తిగా అర్థమైపోయింది, నువ్వు ఇలా నా కళ్ళ ముందే ఇలా అబద్ధం చెప్తే నువ్వు ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్పావో నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది రోహిణి అని చెప్పేసి అయితే రోహిణి మీద కోప్పడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది.